వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ముందుగా నరసింహనాయుడు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మేడం, చెప్పండి.
నిన్న కేసీఆర్ మాట్లాడుతూ అనేక కామెంట్స్ చేస్తున్నారు, లిల్లీ పుట్స్ అని, ఇది ఆ సంవత్సర కాలంలో అయిపోతోందని, ప్రజలు ఎటుపక్కున్నారో తెలుస్తుందని ఇవన్నీ చెప్పున్నారు. గతంలోనే ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈ విధంగా కామెంట్స్ చేస్తే ఒక గేట్ ఎత్తామని చెప్పి revanth reddy చెప్పున్నారు. ఇప్పుడు మళ్ళీ అదే కామెంట్స్ చేయడం ద్వారా మరొక గేట్ ఎత్తితే ఏంటి బీఆర్ఎస్ పరిస్థితి అనేది ఒక ప్రశ్న రావడం లేదా?
ఈ గేట్లు ఎన్ని ఉంటాయండి ఇంటికి? ఒకటే ఉంటుంది కదా, మెయిన్ గేట్ ఒకటే ఉంటుంది. ఎత్తిండ్రు, ఎంత రావాలో అంత మైలేజ్ రాలేదు. కాబట్టి ఏం చేశారు ఎంపీ ఎన్నికలలో?
రాలేదా, వస్తూ ఉందా?
అంటే అది మనం చూస్తున్నాం కదా, మొదట్లో కలిసిన వాళ్ళు కూడా బహుశా వెనకడుగు వేసినట్టున్నారు. మొదట్లో కొంతమంది కలిశారు కదా, ఏడెనిమిది మంది పోయి. ఇప్పుడు అల్టిమేట్గా ముగ్గురు నలుగురు కాన్సెంట్ జాయిన్ అయినరు. ఒకటి కొత్తగూడెం ఎమ్మెల్యే, రెండు దానం నాగేందర్, మూడు కడియం శ్రీహరి. ఇట్లా వీళ్ళు కూడా ఏంటంటే ఈ ఇద్దరు మళ్ళీ ఎంపీ టికెట్లు ఇచ్చి స్వయంగా వాళ్ళను ఇక వాళ్ళ వాళ్ళను రంగు రంగు మీద పోసేసి హోలీ ఆడిపించారు. అది బలవంతంగా ఆడిపించారా, కరెక్ట్గా ఉందా అది చూడాలి తర్వాత. పోతే ఇప్పుడు ఏదైతే గేట్ తెరవడం అనేది తెరిచేసిండ్రు, కాకపోతే వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి కదా. అయితే మా వాళ్ళు ఏదైతే ఉందో కొంతమంది డెఫినెట్గా పోతారు, అది సహజం. ఇప్పుడు మా పార్టీలో కూడా గతంలో మరి తీసుకున్నారు కదా, ఒకరు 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 వచ్చినాక పన్నెండు మందికి కలిపి ఒకేసారి విలీనం అని చేసాము. అదే ప్రాక్టీస్ ఇప్పుడు వాళ్ళు చేయబోతున్నారు. అయితే ఇదంతా కూడా ఏంటంటే భారతదేశంలో ఏ పార్టీ కూడా ఈ చేరి ఈ దీన్ని ప్రోత్సహించడానికి అతీతంగా లేరు. ఇలా బీజేపీ ఉంది, ఎన్ని రాష్ట్రాలలో ఎంతమందిని చేర్చుకున్నారు. అట్లే ఇప్పుడు ఇది ఇదంతా కూడా ఏమైపోయిందనంటే హెవీ ఎలక్షన్ ఎక్స్పెండిచరు, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి సంపాదనలో అవి దాన్ని నిలుపుకోవడానికి ఎమ్మెల్యేలు ఆడుతున్నటువంటి ఇది ఇదంతా కూడా దీన్ని ఎక్కడో దగ్గర చెక్ పాయింట్ రావాల్సిందే, అది ప్రజలు పెట్టాలి. ఇలా దానం నాగేందరు ఏం చెప్తాడు ప్రజలకు? సరే నేను ఎమ్మెల్యేగా మీరు అందరూ ఆశీర్వదించి గెలిపించారు, ఇప్పుడు మళ్ళీ ఎంపీకి చేయమంటుంది. కానీ ఎంపీ చేసేది అదే పార్టీని చేయాల్సింది, మా పార్టీని చేయొచ్చు కదా. మా పార్టీ ఏమి ఇవ్వనని అనలేదు కదా. మా
ఏమో మీ పార్టీ నుంచి పోటీ చేస్తే గెలవరని అనుకున్నారేమో.
అట్లెందుకు ఉంటుంది? ఇప్పుడు దాదాపు లక్ష యాభై వేల ఓట్లు మెజారిటీ ఉంది ఆ సికింద్రాబాద్ పార్లమెంట్లో. మీ మిగతా పార్టీల కంటే బీఆర్ఎస్కే ఎక్కువనే ఓట్లు. కానీ ఆయన ఎందుకో మరి కాంగ్రెస్ను ఎన్నుకున్నాడు. దాని దాని వెనుక ఏముంది మర్మము ప్రజలు గ్రహిస్తారు కదా. కాబట్టి అటు వరంగల్లో కూడా అంతే, కడియం శ్రీహరి ఆయన అదే చేశాడు. కాబట్టి ఇప్పుడు ఈరోజు కూడా కేసీఆర్ ఎక్కడ బహిరంగ సభకు పోయినా కూడా లక్షలాది మంది గుమిగూడుతున్నారు. ఈరోజు కూడా పార్టీకి ఏం పెద్ద ఇది లేదు, కాకపోతే కింది స్థాయిలో కొంత వెళ్తున్నారు.
నిన్న కూడా మాట్లాడుతూ పోలీసుల గురించి మాట్లాడిన ప్రజల నుంచి పెద్ద స్పందన వచ్చింది. అంటున్నారు మేము ఎప్పుడు ప్రతిపక్షాలను ఈ విధంగా చేయలేదు అని చెప్తున్నారు. కానీ అదే ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు బీజేపీ బండి సంజయ్ని ఏ విధంగా తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు, ఇవన్నీ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, ఎస్ కాంగ్రెస్ నాయకుల దగ్గర కూడా వెళ్తాను, ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి గారు లైవ్ లో ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది కూడా శ్రీనివాసరెడ్డి గారిని కూడా క్వశ్చన్ చేద్దాం. కాకపోతే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల మీద ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ప్రతిపక్ష హోదాకు వచ్చేటప్పుడు ఏ విధంగా చేస్తున్నారనేది ఇవన్నీ ప్రజల ముందు వివరిస్తున్నారు. ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది బీఆర్ఎస్?
బీఆర్ఎస్ క్లియర్గా ఇప్పుడు ఒక నాకు అర్థమైన కాడికి మంచి బీసీ ఎజెండా పట్టుకున్నారు. ఆరుగురు బీసీలను పెట్టారు, తర్వాత సమర్థులైనటువంటి వాళ్ళనే పెట్టారు. కాకపోతే ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైనా కూడా మనం చూస్తే గతంలో కూడా ఏదో మాకు మేము భ్రమల్లో లేము. డెఫినెట్గా జాతీయ పార్టీల ప్రభావం కొంత ఉంటుంది. అందులో రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఫైట్ చేయాల్సిందే కదా. కాకపోతే బీజేపీ ఏంటంటే హైప్ బాగా క్రియేట్ చేసి మాకు పన్నెండు వస్తాయి పదమూడు వస్తాయి అనేది చెప్తున్నారు. మీరు చూసుకుంటే తొమ్మిది పది స్థానాలలో మూడో స్థానంలో ఉంది బీజేపీ. ఆ తొమ్మిది పది స్థానాల్లో మేము సెకండ్లో ఉన్నాం, ఐదారు ఫస్ట్ ఉన్నాం. బీజేపీ లేదు, దరిదాపుల్లో లేదు. మీకు ఈవెన్ సికింద్రాబాద్ డౌటు నేను చెప్తున్నా, ఎస్ I'm telling.
ఆయన అంగీకరించట్లేదు.
అదే అది వేరుగా. ఇప్పుడు ఇప్పుడు మనం అంతా ఇప్పుడు అంతా ఇఫైన్ బట్టే కదా మనం మాట్లాడుకునేది.
సికింద్రాబాద్లో ఎవరు గెలుస్తారు?
అది మేమే గెలుస్తాం. మా ఆ పార్టీ తరపున మేము మాట్లాడినప్పుడు మేమే గెలవాలి.
క్యాండిడేట్ క్యాండిడేట్ లేకుండానే
మల్కాజ్గిరి ఎవరు గెలుస్తారు? భువనగిరి ఎవరు
క్యాండిడేట్ ఎందుకు
మీరు బల
గెలుస్తారు?
లేరు? అరే ఆయన మంచి క్యాండిడేట్ అండి, ఆయనకు క్లీన్ ఇమేజ్ ఉంది.
బలవంతంగా పెట్టిరు ఆయనని, మీరు బలవంతంగా పెట్టారు అన్న. నా పద్మారావు పద్మారావు గారి ఆలోచన ఆయనకేమో ఎంపీ చేయాలని లేకుండే మీరే బలవంతంగా పెట్టారు అక్కడ క్యాండిడేట్ని.
పద్మారావు అవునండి, ఒక్కొక్కసారి మేము పెడతాం కమాండర్లు సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళకి ఇంకేదో ఉన్నా కూడా పెడతారు. పెట్టిన తర్వాత ఆయన సమర్థుడా కాదా అనేది ప్రజలు చూస్తారు కదా.
ఆయన సమర్థత మీరు మీరు అంటున్న దాన్ని నేను ఏకీభవిస్తా కానీ.
ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఉద్యమంలో ఉన్నాడు, ఆయనకు మచ్చలేదు. ఇట్లా మిగతా నాయకుల మీద ఉన్నట్టు ఇప్పుడు దానం నాగేందర్ మీద మిగతా వాళ్ళ మీద ఉన్నట్టు లేవు కదా ఆరోపణలు, కబ్జాలు కానీ అవి కానీ ఇవి కానీ లేవు కదా. కాబట్టి అది తర్వాత కిషన్ రెడ్డి గారు ఏంటంటే సరే ఆయన సౌమ్యుడు మంచోడే, కానీ ఏమి చేయలేదు అనేది ఉంది ప్రజల్లో. ఇవన్నీ ఉన్నాయి. సరే ఇంకోవైపు మోడీ ఇమేజ్ అంటున్నారు.
కాదు, ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు బీఆర్ఎస్?
మోడీ ఇప్పుడు ఇప్పుడు అట్లా అడిగి ఇబ్బంది పెట్టకండి. మేమేమంటే ఈ రెండు పార్టీల కన్నా ఎక్కువ వస్తాయి.
<laughs> Okay.
Yes I'm telling.